నిర్వహణలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ధన్యవాదాలు.
సో ఎందుకంటే ఈ ఈ అవగాహన కార్యక్రమం ఎందుకు చేస్తున్నామంటే, మన ఇండియన్ రోడ్స్ మీద దాదాపు ఒక మూడు నిమిషాలకు ఒకరు చనిపోతున్నారండి. ఒక మూడు నిమిషాలకు ఒకరు చనిపోతున్నారు. అదేవిధంగా గంటకు ఇరవై మంది చనిపోతున్నారు. ఒక సంవత్సరానికి ఒక లక్ష యాభై వేల మంది చనిపోతున్నారు. యాభై ఆరు వేల మంది ఒక సంవత్సరానికి. దాంట్లో ఎవరైనా ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, ఈ సార్ ఉన్నారు మన ముందే, బకిల్ అప్ చేసుకోలేడు. బకిల్ ఇది బకిల్ అప్ పెట్టుకోలేడు, పెట్టుకోవాలి. ఇది పెట్టుకోకుండా ఉంటే ఏమైందంటే కింద పడ్డప్పుడు ఊసిపోతుంది. ఊసిపోయి తలకాయ దెబ్బలు చనిపోతుంది. మూడు శాతం జీడిపి లాస్ అవుతుందండి కేవలం ఈ యాక్సిడెంట్ వల్ల. Thank you అండి.
ఇప్పుడు.